వైసిపి యువ నాయకుడు అరుగా అరుంధత్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ మొగల్ అహ్మద్ సహకారంతో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను పర్యవేక్షణలో స్థానిక రైల్వే స్టేషన్ వద్ద వృద్ధులకు, వికలాంగులకు, నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. వైసిపి యువ నాయకుడు అరుగా అరుంధత్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ మొగల్ అహ్మద్ సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను తెలియజేశారు. వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. గత ఏడు సంవత్సరాలకి సేవా సమితి దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షేర్ అబ్దుల్ మదీన్ మరియు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ అంటూ ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమ విశేషం మరి ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ గారు అయినటువంటి మగల్ అహ్మద్ గారి సహాయ సహకారాలతో మరి ఆరిగా అరుంధతి రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ రోజున ఈ యొక్క రైల్వే స్టేషన్ పరిధిలో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ యొక్క జన్మదినం జరుపుకుంటున్న ఆరిగా అరుంధతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మా యొక్క సేవా సమితి తరఫున తెలియపరుస్తున్నాం. వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించిన మగల అహ్మద్ గారికి ప్రత్యేకంగా మా యొక్క సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమ విశేషం మరి గుంటూరు పట్టణానికి చెందిన స్వామి జ్ఞానప్రసన్న గారి పిలుపు మేరకు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఒక ఏడు సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నాం. మరీ ముఖ్యంగా ఆకలి దప్పికతో ఎవరు కూడా మరణించకూడదని చెప్పేసి స్వామి సంకల్పించాడు. నాటి నుంచి కూడా దీన్ని వేదిక చేసుకొని ఈ ప్రాంత ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా వచ్చి దీని మీద ఈ వేదిక పైన జన్మదినోత్సవం కానీ కార్యక్రమం ఏదైనా కానీ అకేషన్ ఏదైనా కానీ కేవలం ఆకలి మాత్రమే చూసుకొని ఈ యొక్క సేవా సమితి పనిచేస్తుందని చెప్పేసి తెలియపరుస్తుంది.